అది బీజేపీ కంచుకోట. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ అధికారం చేపట్టిన ఏకైక రాష్ట్రం అది. ఇప్పుడు ఆ కోటలో పూర్వ వైభవం తీసుకురావడానికి కాషాయ పార్టీ తీవ్రంగా శ్రమిస్తోంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం పార్టీ అధికారం చేపట్టి అదే ఊపును లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగించాలని ఉవ్విళ్లూరుతోంది. కాంగ్రెస్ వైఫల్యాలను అక్కడ ఎండగట్టి గెలవాలని కమలం పార్టీ చూస్తుంటే బీజేపీ తీరును విమర్శిస్తూ విజయం సాధించాలని కాంగ్రెస్ కసితో ఉంది. మరి కమలం కంచుకోటలో కాంగ్రెస్ ఊపు కొనసాగుతుందా? బీజేపీ పూర్వ వైభవం సాధిస్తుందా?
దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి పట్టున్న ప్రాంతం కర్ణాటక. 1990 నుంచి బీజేపీ సౌత్ కి కర్ణాటకను తన గేట్వేగా చూస్తూ వస్తోంది. ముంబై మరాఠాలు, హైదరాబాదీల ప్రభావం అధికంగా ఉండే ఉత్తర కర్ణాటకలో 14 లోక్సభ నియోజకవర్గాల్లో లింగాయత్తులు బీజేపీకి వెన్నుదన్నుగా ఉంటారు. అల్పసంఖ్యాక వర్గమైన హిందోళిద, అహింద వర్గాల వారు కాంగ్రెస్ కు మద్దతుగా నిలుస్తూ ఉంటారు. 2019 ఎన్నికల్లో ఉత్తర కర్ణాటకలోని మొత్తం 14 నియోజకవర్గాలను ఓట్ చేసిన కాషాయ పార్టీ ఈసారి అదే లక్ష్యంతో అభ్యర్థుల్ని బరిలోకి దింపింది. జేడీఎస్ కు 1-2 చోట్ల పట్టున్న బీజేపీతో పొత్తు కారణంగా అభ్యర్థులెవరూ పోటీలో లేరు. మరోవైపు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు సాధించి ఊపు మీదున్న కాంగ్రెస్ ఆ విజయాలను పునరావృతం చేయాలని పోరాడుతోంది. కన్నడ నాట 1991కి ముందు వరకు 1-2 స్థానాలను ప్రభావితం చేస్తూ వచ్చిన బీజేపీ ఆపై రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్, జనతాదళ్కు గట్టి పోటీ ఇచ్చే స్థాయికి ఎదిగింది. ఇదే క్రమంలో 1991 సాధారణ ఎన్నికల్లో 4 స్థానాలు గెలుచుకుంది. ఇందులో 2 స్థానాలు ఉత్తర కర్ణాటకలోనివే. 12వ శతాబ్ది సామాజిక సంస్కర్త భగవాన్ బసవన్న బోధనలతో ప్రభావితమైన లింగాయత్తులు తొలుత జనతా పార్టీకి నిబద్ధత చాటేవారు. అనంతరం జనతాదళ్ వైపు మొగ్గు చూపారు. 1991 నుంచి క్రమంగా వారిని బీజేపీ ఆకర్షించింది. జనతా పరివార్లో చీలికలను సద్వినియోగం చేసుకున్న కాషాయ పార్టీ ఆపై ఉత్తర కర్ణాటక ప్రాంతంలో కాంగ్రెస్ కు తీటైన పోటీ ఇస్తూ 1998 నాటికి రాష్ట్రంలోనే అత్యధిక స్థానాలు గెలుచుకున్న పార్టీగా అవతరించింది. అప్పటి నుంచి 2019 వరకు కనీసం 10 స్థానాలకు తగ్గకుండా ఉత్తర కర్ణాటకలోని 14 స్థానాల్లో ఆధిక్యాన్ని సాధిస్తూ వచ్చింది. దక్షిణ కన్నడ ప్రాంతాలతో పోలిస్తే నార్త్ కన్నడలో ఎక్కువ మంది సిట్టింగులు టికెట్లు పొందారు. మొత్తం 8 మంది సిట్టింగులు ఇక్కడ మరోసారి అవకాశం సాధించారు. ధార్వాడ్ నుంచి ప్రహ్లాద్ జోషి, చిక్కోడి నుంచి అన్నాసాహెబ్ జొల్లే, బాగల్కోటే నుంచి పిసి గద్దే గౌడర్, విజయపురం నుంచి రమేష్ జిగజినగి, కల్బుర్గి నుంచి ఉమేష్ జాదవ్, శివమొగ్గ నుంచి బివై రాఘవేంద్ర, రాయచూర్ నుంచి రాజా అమరేశ్వర్ నాయక్, బీదర్ నుంచి భగవంత్ ఖూబా టికెట్లు దక్కించుకున్నారు. మిగిలిన 6 కొత్త వాళ్లలో బసవరాజు బొమ్మై హావేరి నుంచి, బసవరాజు క్యావతర్ కొప్పళ నుంచి, గాయత్రి సిద్ధేశ్వర దావణగిరి నుంచి, జగదీష్ శెట్టర్ బెళగావి నుంచి, విశ్వేశ్వర హెగ్గే కాగేరి ఉత్తర కర్ణాటక నుంచి తొలిసారి లోక్సభకు పోటీ చేస్తున్నారు.
మాజీ సీఎం బిఎస్ యడియూరప్పపై ఆక్రోశంతో కెఎస్ ఈశ్వరప్ప స్వతంత్రుడిగా పోటీ చేస్తూ శివమొగ్గలో పోరును ఆసక్తిగా మలిచారు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే రాజకీయాలకు స్వస్తి పలికిన ఆయన ఈ ఎన్నికల్లో కుమారుడికి టికెట్ వస్తుందని ఆశించారు. కానీ తుది జాబితాలో కుమారుడి పేరు లేకపోవడంతో తానే స్వయంగా రంగంలోకి దిగారు. యడియూరప్ప సొంత జిల్లా ఆయన కుమారుడు రాఘవేంద్ర పోటీ చేసే స్థానమిది. లింగాయత్తులు అహిందలు సమానంగా ఉండే ఈ స్థానంలో కురుబ సముదాయానికి చెందిన ఈశ్వరప్ప రాఘవేంద్రకు గట్టి పోటీ ఇవ్వగలరని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ధార్వాడ్ నుంచి సిట్టింగ్ ఎంపీగా బరిలోకి దిగుతున్న ప్రహ్లాద్ జోషికి గెలుపు అవకాశాలు స్వల్పంగా ఉన్నట్టు తెలుస్తోంది. లింగాయత్ మఠాధిపతులు జోషిపై తిరుగుబాటు చేయడంతో పోరు ఆసక్తిగా మారింది. సిరహట్టి పక్కీరేశ్వర మఠాధిపతి దింగాలేశ్వర స్వామి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి ఉపసంహరించుకున్నారు. కానీ లింగాయత్లను అణగదొక్కేందుకు యత్నిస్తున్న జోషిపై తన పోరు కొనసాగుతుందని ప్రకటించారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వినోద్ అసోటి బలమైన నేత కాకపోవడమే ఇక్కడ జోషికి కలిసొచ్చే అంశంగా తెలుస్తోంది. మహారాష్ట్రకు అతి సమీపంగా ఉండే బెళగావి, చిక్కోడి జిల్లాల్లో అభ్యర్థుల కంటే బీజేపీ, కాంగ్రెస్ పార్టీల సీనియర్ నేతల మధ్య పోరు సాగుతోంది. మరాఠా ఓటర్లు కనీసం 10% ఉన్న ఈ స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం మరాఠా సంఘాలను నిషేధించడం, మహారాష్ట్ర రాజకీయ నేతల్ని రాష్ట్రంలోకి రాకుండా అడ్డుకోవడంతో ఈ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక్కడి స్థానిక కీలక నేత రమేష్ జార్కిహోళికి రాజకీయ ప్రాధాన్యం ఇవ్వకపోవడం, ఏడాది క్రితమే ఈ పార్టీకి చెందిన లక్ష్మణ సవది కాంగ్రెస్ లో చేరడంతో ఈ రెండు జిల్లాల్లో కాంగ్రెస్ దూకుడు ప్రదర్శించే అవకాశం ఉంది. ఇటీవలే బీజేపీ సీనియర్ నేత ఉమేష్ కత్తి మరణంతో బెళగావిలో ఆ పార్టీ పట్టు కోల్పోయింది. పైగా బెళగావిలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగదీష్ శెట్టర్ స్థానికేతరుడు కావడంతో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇక కాంగ్రెస్ నుంచి మంత్రి లక్ష్మీ హెబ్బాల్కర్ కుమారుడు మృణాల్, చిక్కోడి నుంచి మరో మంత్రి కుమార్తె ప్రియాంక జార్కిహోళి పోటీ చేస్తుండటంతో అధికార పార్టీ ప్రభావం బలంగా కనిపిస్తోంది. ఇక తెలుగు ప్రజలు బలంగా ప్రభావితం చూపే నియోజకవర్గం బళ్ళారి. ఇక్కడ అహింద ఓట్లే కీలకం. ఎస్సీ ఎస్టీలు 40% పైగా ఉన్న ఈ నియోజకవర్గంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీల ఆధిపత్యం సమానంగా కొనసాగుతూ ఉంటుంది. 2019లో బీజేపీ దక్కించుకున్న ఈ స్థానం నుంచి ఈసారి మాజీ మంత్రి బి శ్రీరాములు పోటీ చేస్తున్నారు. గాలి జనార్దన్ రెడ్డి సొంత పార్టీని త్యజించి బీజేపీలో చేరడం శ్రీరాములకు ప్లస్ అయ్యే అంశం. ఇక కాంగ్రెస్ అభ్యర్థి తుకారాంకు సిద్ధరామయ్య, డీకే శివకుమార్ల అండదండలే ప్రధాన బలం. అయితే అతను స్థానికేతరుడు కావడం మైనస్ పాయింట్ కానుంది. ఇక కలబుర్గి గెలుపు కాంగ్రెస్ కు మరింత కీలకం కానుంది. ఏఐసిసి చీఫ్ ఖర్గే అల్లుడు రాధాకృష్ణ దొడ్డమని పోటీ చేస్తూ ఉండడం, ఆ స్థానంపై బీజేపీ ఫోకస్ పెట్టడంతో కలబుర్గి రాజకీయం రసవత్తరంగా మారింది. 35% ఉండే దళితులు కలబుర్గి విజేతను నిర్ణయించే శక్తిగా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ నేతలు వీరిని ప్రసన్నం చేసుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
మొత్తంగా మూడో దశలో ఉత్తర కర్ణాటకలో ఎన్నికలు ఇటు ఏఐసిసి చీఫ్ ఖర్గేకు, ప్రధాని మోడీకి కీలకం కానున్నాయి. అటు ఏఐసిసి చీఫ్ గా ఖర్గే బాధ్యతలు చేపట్టిన తర్వాత వచ్చిన తొలి లోక్సభ ఎన్నికలు కావడం, మరోవైపు మొదటి నుంచి కమలం పార్టీ కంచుకోటగా పేరున్న కర్ణాటకను మోడీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం ఎన్నికల ఫలితాలపై ఆసక్తిని పెంచాయి. మరి కర్ణాటకలో బీజేపీ పూర్వ వైభవం సాధిస్తుందా? అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ అదే ఊపును లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగిస్తుందా అన్నది వేచి చూడాల్సి ఉంది.